హైదరాబాద్లోని మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య రంగంలో ఒక అద్భుతమైన మైలురాయిని చేరుకుంది. ఈ సందర్భంగా మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జరిగిన మీడియా సమావేశంలో ఆసుపత్రి యాజమాన్యం మరియు సీనియర్ వైద్యుల సమక్షంలో ఈ మైలురాయిని ప్రకటించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి వైస్ చైర్మన్ డాక్టర్ సిహెచ్ ప్రీతిరెడ్డి మాట్లాడుతూ, అధునాతన సాంకేతికతను పటిష్టమైన క్లినికల్ వ్యవస్థలతో అనుసంధానించినప్పుడు రోగులకు అత్యుత్తమ ఫలితాలు అందుతాయి. సరైన ప్రణాళిక మరియు సురక్షితమైన సాంకేతికత ఆధునిక గుండె చికిత్సను ఎలా మార్చగలవో ఈ మైలురాయి నిరూపిస్తోందని అన్నారు. Senior consultant CTVS doctor Harish Badami సారథ్యంలో ఈ రోబోటిక్ కార్డియాక్ సర్జరీ కార్యక్రమం నిర్వహించబడింది. హరీష్ బాదామి మరియు మెడికల్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ రాకేష్ ప్రభు మాట్లాడుతూ, రోబోటిక్ కార్డియాక్ సర్జరీ మరింత ఖచ్చితత్వానికి మరియు నియంత్రణకు వీలు కల్పిస్తుంది. కనిష్ట ఇన్వాసివ్ విధానాల ద్వారా తక్కువ కోతతో శస్త్రచికిత్స జరగడం వల్ల రోగులు వేగంగా కోలుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అత్యంత జాగ్రత్తతో కూడిన ప్రణాళిక, కఠినమైన శిక్షణ మరియు అసాధారణమైన వైద్య బృందం సమిష్టి కృషి వల్ల మాత్రమే ఈ మైలురాయిని సాధించడం సాధ్యమైందని అన్నారు.
I'm Dr. Harish Badami, consultant cardiac surgeon, Malla Reddy Narayana Multi Speciality Hospital. It's a proud moment for us because we have completed 50 plus robotic cardiac surgeries. And more important is మేము తెలుగు స్పీకింగ్ స్టేట్స్లో ఫస్ట్ సెంటర్గా ఉన్నాము. 50 surgeries intra cardiac robotic cardiac surgeries అంటాము, కంప్లీట్ చేసాము. సో లాస్ట్ టైం మేము వన్ ఇయర్ బ్యాక్ మేము కలిసినప్పుడు నేను అన్నాను, అప్పుడు 100 మినిమల్ ఇన్వేసివ్ సర్జరీస్ కంప్లీట్ చేసినాం వన్ ఇయర్లో. సో అప్పుడు మేము అనౌన్స్ కూడా చేసినాం, so next will be the first to do robotic cardiac surgery. ఈరోజు I feel very happy. ఈ అచీవ్మెంట్ మేము చేసినాము. వన్ ఇయర్ బ్యాక్ మేము ఏం చెప్పినామో చేయగలిగినాము. So basically robotic cardiac surgery అంటే it's an advanced form of cardiac surgery. దీంట్లో రోబోట్ అంటే రోబోట్ చేయదు. సో సర్జన్ ఉంటాడు, తను సర్జన్ కన్సోల్ మీద కూర్చొని రోబోటిక్ ఆర్మ్స్ అని పేషెంట్ లో ఇన్సర్ట్ చేస్తాము. సో సెపరేట్ క్యానులాస్ ఉంటాయి, సెపరేట్ హోల్స్ ద్వారా ఆ ఆర్మ్స్ అనేది పేషెంట్ లో ఇంట్రడ్యూస్ చేసి సర్జన్ అనేవాడు కన్సోల్లో కూర్చొని ఆ రోబోటిక్ ఆర్మ్స్ ని మ్యానిపులేట్ చేస్తారు. అంటే జస్ట్ లైక్ ఒక వీడియో గేమ్ అనుకోండి, పేషెంట్ ఎదురుగా వీడియో గేమ్ నడుస్తూ ఉంటుంది, మేము చేతిలో కంట్రోల్స్ తీసుకొని ఎలా ఆడతామో అలానే కంట్రోల్స్ తీసుకొని మేము ఈ కార్డియాక్ సర్జరీస్ అనేది చేస్తాము. సో ఇది ఏంటి అడ్వాంటేజ్? ఇప్పుడు మినిమల్ ఇన్వేసివ్ కన్నా ఈ రోబోటిక్ అనేది అడ్వాన్స్ ఫామ్ కదా, ఏం అడ్వాంటేజ్? సో దీంట్లో హై డిగ్రీ ఆఫ్ ప్రెసిషన్ అంటాం. సో మూమెంట్స్ అనేది చాలా ఫైన్. సో కార్డియాక్ సర్జరీ అనేది the most advance form, అంటే technical the most difficult form of robotic procedures. So దాన్ని కూడా మేము ఈ సెంటర్లో రోబోట్ ద్వారా అచీవ్ చేసినాము. సో ఈ రోబోట్లు అనేది ఇంక్రీజ్డ్ ప్రెసిషన్ అంటాం, అంటే మూమెంట్స్ అనేది ఎక్స్ట్రీమ్లీ ఫైన్ ఉంటాయి. సో ఆ ఫైన్ మూమెంట్స్ అనేది ఏ ట్రెమర్స్ ఇది లేకుండా ఆ ప్రొసీజర్ చేయగలుగుతాం. ఇంకొకటి
నార్మల్ కార్డియక్ పేషెంట్స్ అనస్థీషియా ఇచ్చేది, మళ్ళీ రోబోటిక్ కార్డియక్ సర్జరీ పేషెంట్ anaesthesia ఇచ్చేది కొంచెం తేడా ఉంటుంది. ఇది ఛాలెంజింగ్ ఉంటుంది. Because ఇక్కడ యూజువల్లీ మేము రెండు లంగ్స్ వెంటిలేట్ చేస్తాం. ఇక్కడ మాత్రం ఒకే లంగ్ వెంటిలేట్ చేస్తాం, ఇంకొక లంగ్ కొలాప్స్ ఉంటుంది. ఎందుకంటే ఇన్స్ట్రుమెంట్స్ ఇన్స్ట్రుమెంట్ మాన్యువల్ చేయడానికి సర్జన్కు ఈజీ అవ్వడానికి. ప్లస్ ఇంకొకటి ఏమంటే, చిన్న ఇన్సిషన్ మనకు monitoring, heart function continuous surgery monitor చేయడానికి 2D echo, trans esophageal echocardiography పెట్టేసి ఎప్పుడు చూస్తే మానిటర్ చేసుకుంటూ ఉంటాం. మాకు ఇది చాలా హై ఛాలెంజింగ్ కేసెస్.
సో మనము మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ సూరారంలో we have achieved a milestone where we have completed 50 intracardiac robotic heart surgeries. A very first time in South India as well as East and West India together. And of course, this is a news at the national level that we are the first to complete 50 intracardiac heart surgeries, robotic heart surgeries in our hospital. This couldn't be possible with the efforts of the entire team and their hard work. Of course, to begin with our CEO, Dr. Rakesh Prabhu Garu, అదేవిధంగా our senior cardiothoracic surgeon and who is an expert in doing MICS and robotic surgeries, Dr. Harish Badami Garu. And of course, let us not forget our team of anesthesia, Dr. Srinivas Garu. అదేవిధంగా extensive marketing was done to tell the importance of robotic heart surgeries, how they are different. And there are so many myths, along with this robotic heart surgeries, especially in this area where we have a hospital, that the awareness of robotic surgeries was developed by the entire team of marketing. And of course, very proud to be having a great nursing team with us. So all put together, we have achieved this milestone and many more to achieve. Last time we have done 100 MICS, that is the minimal invasive surgeries in cardiac surgeries in our campus, and many more milestones to be achieved. So andarki chala chala dhanyavadalu. Especially, I'm thankful to the patients of this area and also wherever they all came from, they believed in us. ఎందుకంటే రోబోటిక్ హార్ట్ సర్జరీస్ చేసుకోవడం అంటే ఫస్ట్ కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఫస్ట్ నమ్మకం కలగాలి మన మీద. ఆ నమ్మకం తగిలితేనే వాళ్ళు ఖచ్చితంగా they will believe in our doctors, and our doctors will be also be comfortable doing those surgeries. అందుకని అందరు పేషెంట్స్కి చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా ఇది జస్ట్ ఒక 50 మనం రీచ్ అయినాం. So I think in coming 6 months they will do another 50, I hope, hopefully. And not only in cardiac, multiple robotic surgeries we will be doing in different departments. And we are beginning with heart transplants, and we have already been doing renal transplants. So A very proud moment for myself, Dr. Bhadra Reddy Garu, and of course my father-in-law, Sri Malla Reddy Garu. So with all his support and guidance, we could achieve this. So thank you so much, and thank you to all the media team who have taken an effort, who have taken this opportunity to make this a national news. And thank you so much to the team. Thank you.